Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి అటుకుల దోశ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. మనం ఎప్పుడు దోశ తినాలనుకున్నా అప్పటికప్పటికే ఈజీగా ఈ దోశ తయారు చేసుకోవచ్చు. ఇది చాలా మెత్తగా ఉంటుంది. ఒక్క దోశ తింటే నాలుగు దోశలు తినేస్తారు, అంత బాగుంటాయి అన్నమాట. ఈ దోశలు వచ్చేసి కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ, కారం చట్నీ దేంతో తిన్నా చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇవి చేసుకోవడం కూడా పెద్ద టైం పట్టదండి. పది లేదా పదిహేను నిమిషాల్లో ఈ దోశ తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ దోశని ఎలా తయారు చేసుకోవాలో క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు అటుకులు తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. అలా అటుకులు కడుక్కోవడం వల్ల అటుకుల్లో ఉండే దుమ్ము కానీ ధూళి కానీ అవన్నీ పోతాయి. కాబట్టి అటుకుల్ని ఒకటి రెండు సార్లు ఇలా శుభ్రంగా కడుక్కోవాలి. మరి ఎక్కువసేపు కూడా వాటర్లో నానబెట్టకండి. నీళ్లు పోసిన వెంటనే కడిగేయండి. చూసారు కదా, ఇలా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత ఇందులో మనం అటుకులు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు ఉప్మా రవ్వ, అరకప్పు పెరుగు, ఇదే కప్పుతో రెండు కప్పులు నీళ్లు పోసి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులో నీళ్ళు అనేది ఎక్కువ పోయకండి. ఒక కప్పు రవ్వకి రెండు కప్పులు నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇలా నీళ్లు పోసి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. నేను తీసుకున్న పెరుగు కొంచెం గడ్డలుగా ఉన్నాయండి, అలాగైనా వేసేసుకోండి, లేదా పెరుగుని బాగా చిక్కగా చిలుక్కొనైనా వేసుకోండి. మరి నీళ్ళ గుండె పెరుగు వేయకండి, కొంచెం గడ్డగుండే పెరుగే వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఈ విధంగా అంతా మొత్తం కలిపి దీనిపైన మూత పెట్టి ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. మనం పది నిమిషాలు నానబెడితే ఈ ఉప్మా రవ్వ, ఈ అటుకులు అన్నీ బాగా నాని గట్టిగా అయిపోతాయి. అప్పుడు మనం మిక్సీలో వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి ఒక పది నిమిషాలు నానబెట్టుకోండి. పది నిమిషాలు నానిన తర్వాత అటుకులు, ఉప్మా రవ్వ బాగా గట్టిగా అయిపోయాయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ మిశ్రమం వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అంతా ఒకేసారి వేసి మిక్సీ పట్టడానికి జార్ సరిపోదండి. కాబట్టి నేను సగం ఒకసారి సగం ఒకసారి మిక్సీ పట్టుకుంటాను. మీకు కానీ పెద్ద జారు ఉంటే ఒకేసారి మొత్తం వేసైనా మిక్సీ పట్టుకోండి. ఒకవేళ మీకు రోలు కానీ ఉంటే రోట్లైనా కానీ మెత్తగా రుబ్బుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. పిండి అనేది మరి నీళ్ళగా ఉండకూడదు, గట్టిగా ఉండకూడదండి. మనం నార్మల్ దోశకి పిండి ఎలా కలుపుకుంటామో అలా ఉంటే చాలన్నమాట. నేనైతే మిగతాది కూడా మిక్సీ పట్టేసాను. ఈ పిండిని కూడా బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా పిండి అంతా బౌల్కి తీసిన తర్వాత ఇందులో టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, ఒక అర స్పూను తినే సోడా, తర్వాత టీ గ్లాస్తో ఒక పావు గ్లాసు నీళ్లు పోసుకోండి. మరి ఎక్కువ నీళ్లు పోసుకోకండి. ఎక్కువ నీళ్ళు కానీ పోస్తే పిండి అనేది లూజ్ అయిపోతుంది. కాబట్టి ఎక్కువ నీళ్ళు పోయకుండా ఒక టీ గ్లాస్తో పావు గ్లాస్ నీళ్ళు పోసుకొని ఇందులో వేసిన ఉప్పు, సోడా రెండు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పిండి కొంచెం లూజుగా ఉంది అనుకుంటే అందులో కొంచెం బియ్య పిండి వేసి కలుపుకోండి. మరీ లూజుగా ఉంటే కూడా దోశ సరిగ్గా రాదు కాబట్టి కొంచెం బియ్య పిండి వేసి కలుపుకోండి. ఇప్పుడు నార్మల్ దోశ ఎలా పోసుకోవాలో అలాగే పోసుకోవాలి. ముందుగా స్టవ్ మీద పెనం పెట్టుకొని పెనం బాగా కాలిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఒకసారి గరిటతో బాగా కలిపి ఒక గరిటె పిండిని ఇలా పెనం మీద పోసి ఈ విధంగా రౌండ్గా తిప్పుకోవాలి. ఇలా తిప్పి దోశ చుట్టూ కొంచెం లైట్గా ఆయిల్ వేసి మంట మీడియంలో పెట్టుకొని ఈ దోశ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాలనివ్వాలి. చూశారు కదా, దోశ అనేది ఇలా కాలితే చాలు. ఇప్పుడు ఈ సైడ్ తిప్పుకొని ఈ సైడ్ కూడా ఒక నిమిషం కాలనివ్వాలి. ఈ సైడ్ ఒక నిమిషం కాలిన తర్వాత దోశని ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత ఇంకో దోశ కూడా ఇదే విధంగా ఎలా పోసుకోవాలనేది చూపిస్తాను. చూసారు కదా, ఇలా పెనం బాగా కాలిన తర్వాత ఒక గరిటె పిండి తీసుకొని బాగా ఇలా రౌండ్గా పోసుకోవాలి. ఇలా పోసిన తర్వాత దోశ చుట్టూ కొంచెం ఆయిల్ ఇలా పోసుకోండి. ఇలా ఆయిల్ పోసి ఒక్క నిమిషం కాలనివ్వాలి. ఈ పక్క ఒక్క నిమిషం కాలిన తర్వాత ఈ సైడ్ తిప్పుకొని ఈ సైడ్ కూడా ఒక్క నిమిషం కాలనివ్వాలి. మరి ఎక్కువసేపు కూడా కాలనవసరం లేదండి, జస్ట్ ఒక నిమిషం కాలితే చాలు. ఈ దోశ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇంతే ఫ్రెండ్స్, అటుకుల దోశ రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. ఇది వచ్చేసి కొబ్బరి చట్నీతో కానీ, పల్లీల చట్నీతో కానీ, పచ్చిమిరకాయల పచ్చడితో కానీ దేనితోనైనా చాలా బాగుంటుంది. నేనైతే పచ్చిమిరకాయల పచ్చడి చేశానండి. చూసారు కదా దోశ అనేది ఎంత మెత్తగా ఉందో. ఒక్క దోశ తింటే చాలు నాలుగు దోశలు తినేస్తారండి, అంత బాగుంటాయి. చేసుకొని కూడా పెద్ద టైం పట్టదండి. పది లేదా పదిహేను నిమిషాలు ఈ దోశ తయారు చేసేసుకోవచ్చు. ఈ పిండి కలిపిన వెంటనే దోశ పోసేసుకోండి. కాస్త లేటుగా కన్నా పోసుకున్నారంటే పిండి మరీ మెత్తగా అయిపోయి దోశలు సరిగ్గా రావు. కాబట్టి కలిపిన వెంటనే దోశ పోసేసుకోండి. ఇంతే ఫ్రెండ్స్, ఈ అటుకుల దోశ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.